ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది Location వచ్చేసి మనకి Mallapur లో లొకేట్ అయి ఉంటుంది. అక్కడ కనిపించేది అది హౌస్, అదేమో మెయిన్ రోడ్డు. ఇక్కడ కనిపించేది జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది మెయిన్ రోడ్ నుంచి. ఇటు లెఫ్ట్ సైడ్కి వచ్చేసేమో ఈసీఎల్ ఉంటుంది, రైట్ సైడ్కి వచ్చేసేమో హబ్సిగూడ తార్నాక. జస్ట్ ఆ రోడ్ నుంచి మనం ఇట్లా టర్న్ అయితే ఇక్కడ ఇది ఎయిట్ ఫీట్ గల్లీ. మనకి ఎయిట్ ఫీట్ గల్లీలో సెకండ్ హౌజే ఉంటుందండి. సీసీ రోడ్ నుంచి ఎంటర్ అయితే ఇక్కడ కనిపించేది ఇది హౌస్ అండి. నైంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. వెస్ట్ ఫేస్ ప్రాపర్టీ అండి ఇది. ప్రజెంట్ మనకి రేకుల హౌస్తో ఉంటుంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ వచ్చేసి మూడు పోర్షన్స్ ఉంటాయండి. అన్నీ కూడా వన్ రూమ్ పోర్షన్స్ మూడు ఉంటాయి. మనకు అక్కడ కనిపించేది అదొకటి, ఇదొకటి, ప్లస్ ఇదొకటి, అట్లా మూడు పోర్షన్స్ ఉంటాయండి. మెయిన్ రోడ్ దగ్గర అండ్ సరౌండెడ్ కూడా అన్ని హౌసెస్ అండ్ అపార్ట్మెంట్సే ఉన్నాయి. మనకి మూడు పోర్షన్స్ కలిపి ఇక్కడ ఒక బాత్రూమ్ అండ్ వాష్ ఏరియా వచ్చింది. సరౌండెడ్ ఏరియా చూడొచ్చు. జస్ట్ మనకి ఇది ల్యాండ్ రేట్కే వచ్చే ప్రాపర్టీ అండి ఇది. ఇక్కడ వాటర్ అండ్ ముందు సీసీ రోడ్డు, డ్రైనేజ్ అన్నీ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. మనం ఒక పోర్షన్ ఎట్లా ఉందో శాంపిల్ పోర్షన్ చూడొచ్చు. ఇట్లా ఉంటుందండి లోపల ఒక రూము. మనకి ఇది యాజ్ it ఈజ్గా ప్రజెంట్ ఒక నైన్ థౌజండ్ రెంట్స్ వస్తున్నాయండి. ఒక పోర్షన్కి వచ్చేసి ఒక త్రీ థౌజండ్ వస్తుంది రెంట్. టోటల్గా మనకి ప్రాపర్టీ అనేది నైంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్కి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అండి ప్రైస్. నెగోషియబుల్ ఉంటుంది. ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. లోన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.